కేటీవీ ఆర్కే న్యూస్ స్వాగతం బేడ బుడగ జంగాల పోరాటానికి అండగా ఉంటాం ఎస్సీ జాప్యుల్లో చేరుతూ పార్లమెంట్లో తీర్మానం కృషి కృషి చేస్తాం ఈ కులాన్ని ఆన్లైన్లో చేర్చేలా సీఎంతో మాట్లాడతాం రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కేఎస్ జోహర్ హామీ జోహర్కు బేడబుడగ జంగాల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆత్మీయ ఘన సన్మానం జరిగింది రాష్ట్రంలో బేడబుడగా జంగాలకు ఎస్సీలు ఉన్న బెనిఫిట్స్ అన్నీ వర్తించి విధంగా కృషి చేస్తానని రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కేఎస్ జోహర్ హామీ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం కాతేరులో వెంకటాద్రి గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం సత్ సత్కారం ఘనంగా జరిగింది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో అద్భుతమైన రీతిలో జోహర్కు స్వాగతం పలికారు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రులు కందులు దుర్గేష్ హాజరయ్యారు ఈ సందర్భంగా పోరాట సమితి వ్యవస్థాపకులు సిరిగిరి మన్యం అధ్యక్షతన జరిగిన సభలో మాట్లాడిన వక్తలు బేడ బుడగ జంగాల ఎదుర్కొంటున్న సమస్యలను జోహర్ దృష్టికి తీసుకొచ్చి వాటి పరిష్కారాన్ని కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు అనంతరం జోహర్ మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తు కోసం బేడ జ బుడగ జంగాలకు చేస్తున్న పోరాటానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు ఈ కులాన్ని ఆన్లైన్లో తిరిగే చేర్చేలా సీఎం చంద్రబాబుతో మాట్లాడతానని ఆయన ఆయన చెప్పారు వీరిని ఎస్సీ జాబితాలో చేరుస్తూ అసెంబ్లీలో చేసిన తీర్మానాన్ని పార్లమెంట్లో కూడా చేయించేలా కృషి చేయాలని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటు పూరం చేసి ఇప్పటికే కోరినట్లు ఆయన తెలిపారు ఈ సమావేశంలో తన దృష్టి తీసుకుని వచ్చిన సమస్యలను పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని జోహర్ హామీ ఇచ్చారు అంతకుముందు మాట్లాడిన బుడగ జంగాల నాయకులు కుల ధృవీకరణ పత్రాలు లేకపోవడం వల్ల వృద్ధాప్యం పెన్షన్లు వితంతు పెన్షన్లు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు పిల్లలు చదువుకోవడానికి కూడా అవకాశం ఉండటం లేదని ప్రభుత్వ పథకాలు అందటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు యలమర్తి మధుమ తూర్పుగోదావరి జిల్లా వెర్లపల్లి యేసు కాకినాడ జిల్లా అధ్యక్షుడు మేటూరి సింహాచలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు పెర్ల ప్రసాద్ ఏపీ గౌరవ అధ్యక్షుడు మోటూరి రాము కేంద్ర అధ్యక్షుడు కోడిగంటి నరసింహులు తెలంగాణ అధ్యక్షులు కొడమంచి సహదేవుడు బేలిపాటి రామకృష్ణ రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడు నిండుకొండ శంకర్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఊర ఊరలత టీడీపీ ఎస్సీసీఎల్ నాయకురాలు కండవిల్లి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి ముప్పై ఆరు వేసి కులాలు ఆన్లైన్ లో ఉన్నాయి కానీ మేము కనీసం ఆన్లైన్లో లేకుండా ఇరవై లేకుండా లో ఆన్లైన్ తేదీ ఆయన వ్యక్తి డైరెక్ట్ ఉండి మామల్ని ఎంత నీచగా తీసి పొందడం ఒకసారి తీసుకుంటే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారితో మీరు మాట్లాడినట్టుగా అయితే

గు <Gã> <motion Administrationísim> <avez> గారితో మాట్లాడించి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి అదేవిధంగా విద్యా మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారితో మాట్లాడించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు తెలిసే మీకు మాకందరూ కూడా ఎందుకంటే అన్న మీలాగా మమ్మల్ని దగ్గర తీసుకున్న నాయకులు ఎవరు లేరు మీలాగా దగ్గర తీసుకున్న నాయకులు ఎవరు లేరు నేను చాలా ఇంటికి వచ్చినాక కొంతమంది నాయకులు గారు తిరిగా అయ్యా మా సభ అంటే వచ్చి అక్కడ నాయకులు చూసి వచ్చింద్రెడ్డి నాయకుని చెప్పారు చాలా బాధ అనిపించింది మనం ఏమైనా మాకు ఐక్యపధ్యంలో ఒక మాట మా అదృష్టం ఇచ్చేదంటే దానికి ఎంతో మందుని పనిచేస్తాను మేడం ఈరోజు ఎంత ఆలోచనతో ఎక్కడ పోయినా ఐదు వందలు వెయ్యి అందరూ కూడా బిడ్డల భవిష్యత్తు కొరకు

పోరాట యోధులుగా ఉన్నటువంటి కుటుంబం తర్వాత విద్యావంతులు సరస్వతి పుత్రులు మన అదేవిధంగా ఉపాధ్యాయ కుటుంబాన్ని వచ్చినటువంటి ఎంతో మందికి జ్ఞాన విజ్ఞానం నేర్పి ఎంతో మందిని పై స్థాయి ఆయన ఆయన చదువు చెప్పినటువంటి వంద శాతం కష్టపడి మీ అందరినీ పదాలు తీసుకొచ్చి పెడతా ఉన్నాను మీరు మీరు గదిగిన తర్వాత తొంభై ఎనిమిది శాతం మీ కుటుంబాన్ని పెట్టుకొని ఒక్క శాతం మాత్రమే తీసుకొచ్చే ప్రయత్నంలో కూర్చున్నాం కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు అన్న జిన్న గ్రౌండ్స్ లో మేము ఏర్పాటు చేస్తా ఉన్నా అంటే నేను సోషల్ మంత్రిని కాదు నేను ఎక్సైజ్ మంత్రిని నాకు సంక్షేమానికి సంబంధం లేదు కానీ మీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది ఎందుకంటే ఆ ఆ తండ్రి తండ్రి తయారు చేసి తన హక్కులే కోల్పోయిన హక్కులు పొందే విధంగా చేయాలన్న బాధ్యతో మధుని ఓల్పిన కూర్చోబెట్టుకోమ రోజు మధు అదే విధంగా ఈ రోజు ఎమ్మెల్యే ఉన్నటువంటి ఎమ్మెస్ రావాలి ఇద్దరు కూడా నా దగ్గరకి వచ్చి బాగా గంట అక్కడ తర్వాత చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది ఆ తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు సింగాల కౌన్సిల్ అయితే ఇబ్బంది అవుతుంది ఆయన అంటనే సమయం పట్టదంటే అప్పటికప్పుడు ఆయన ఉండవాలి నివాసంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ఉత్సాహాన్ని మీ బాధని మీ ఆందోళన మీ ఆవేదనని చంద్రబాబు నాయుడు గారి వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు శర్మ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా బేడా గొడవ కూడా ఏదైతే గతంలో లాగా మైగ్రేషన్ సర్టిఫికేట్లు కానీ అదేవిధంగా తెలంగాణలో ఉన్న హక్కులు కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్ కూడా ఉండాలని ఆ రోజు ఆయన తెలియజేస్తే ఆయన ఆ కమిషన్ రిపోర్ట్ జరిపించుకున్న తర్వాత దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు మారే మారిన తర్వాత ఇరవై మూడవ సంవత్సరంలో ఏదైతే ఆన్లైన్ లో బేడా కూడా తీసేసిన విషయం మధు నాకు చెప్పాడు చెప్తే వెంటనే దాని గురించి కూడా మాట్లాడదాం మంగళవారమే నేను సిఎస్ తో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కానీ మాట్లాడి ఈ పేడ గొడవ సంఘాలకు సంబంధించిన ఆన్లైన్ లో వాళ్ళు కూడా చేర్చేవాళ్ళు ప్రయత్నం చేస్తా అది నా బాధ్యత ఈ పోరాటం కాదు నాకు బాధ్యత ఉంది ఆ బాధ్యత నేను నెరవేర్చాను అందరూ కూడా హామీ ఇస్తా ఆ రోజు అయిపోయిన తర్వాత అసెంబ్లీలో పెట్టడం అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత అది కేంద్రంలో చేయాలంటే ఆ కేంద్రంలో చేసే దానికి పద్మతో సమావేశం ఏర్పాటు ఆ సమావేశం కూడా మంత్రి కావచ్చా అక్కడ కూడా మాధవతో అదేవిధంగా గ్రామ పౌరాల సంఘాల వ్యక్తులతో నా యొక్క సోదరులతో మాట్లాడి వాళ్ళ ఆవేదన తెలుసుకొని దాని కేంద్రాన్ని పంపిస్తున్నాం కూడా చంద్రబాబు నాయుడు గారు సహకరిస్తున్నటువంటి పరిస్థితి మనం అందరూ తెలుసు మనం కూడా పురంధరేశ్వరి గారు బీజేపీ అధ్యక్షురాలు గారు ఉంటే మధువు పిలిచి మేడం పరిచయం చేసి అమ్మాయి కేంద్రంలో ఉంది ఇది మీరు చేయగలరు అవసరమైతే మధు నేను

వాళ్ళ ఇళ్ళు వస్తా ఉన్నాయి హక్కులు వస్తా ఉన్నాయి అన్ని వస్తా ఉన్నాయి ఇక ఆఖరిగా సంచార జీవనంతో కాస్తూ పూస్తూ వెనకడున్నటువంటి సోదరులు బేడ ప్రమాదాలు వాళ్ళు మనుషులే వాళ్ళ సన్నివేశం ఉండాలి వాళ్ళని మనుషులు కలుపుకోవాలని ఒక సంకల్పమే ఈరోజు సమావేశాన్ని అని నేను భావిస్తా ఉన్నా ఆత్మీయ సంఘం అంటే తెలుసు నాకు మీ ఐక్యత నాకు తెలుసు ఎందుకంటే ఏదన్నా కట్టుబాటు పోగొట్టుబాటు ఆలోచించి బతికొని అంటే

పోరాడండి పోరాడం తప్ప ఇంట్లో కూర్చుంటే ఎవరు కూడా మీ దగ్గర కొద్ది బాగుంది కూడా హక్కు కోసం పోరాటం చేస్తేనే భారతదేశం వచ్చింది తప్ప ఇంట్లో ఆయా ఎవరు పోరాడకుండా మొదటి సంక్రాంతి మొదలు పెట్టి పంతొమ్మిది ఎనభై ఐదు దగ్గర నుంచి మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఉన్నారు అతివాదులున్నారు ఉన్నారు అందరూ కలిసి పోరాడితేనే భారతదేశానికి ఇప్పుడు మీకు కావాల్సింది మీ బిడ్డ సంతక్రం మిమ్మల్ని చూసి ఎన్ని లామంది పడతానంటే దాదాపు ముప్పై సంవత్సరాలైన వాళ్ళందరూ కూడా జీవితం పెడతలేక ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తుని మీ విద్యో సంబంధితులు ఉండదు విధంగా సంజయ్ కార్యక్రమాల పడు మీ పిల్లల కోసం మీరు కష్టపడతా ఉన్నారు మీ పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతూ ఉన్నారు ఆ పోరాటంలో నేను కూడా బాగా అవుతాను నష్టమైన మీ అందరం స్థాయి వారికి కూడా మధువే కానీ

ఈ రోజు అందరికీ వచ్చాయి హక్కుల కోసం తలపడేటటువంటి వ్యక్తి నేను చాలా సార్లు మదులు అడిగా నేను లక్ష పెట్టి ఎమ్మెల్యే కావాలా దిగేవాళ్ళు ఎవరికైనా నాకు ఏమి లేదన్నా బేడపడేట్ ఇస్తే వారితో ఈరోజు కూడా నా కుటుంబంతో ఇలా దిగుతా కేవలం నా జాతర కోసం ఎందుకంటే చాలా మంది ఉంటారు జాతరలో అంబేద్కర్ గారు మా